కాకులు దూరని కారడివి అనే పదం మీరందరూ విన్నారు కదా. కానీ కాకులు వాలని కొండ ఎప్పుడైనా విన్నారా? అసలు అలాంటిది నిజంగా ఉంటుందా? ఇదే కదా మీ క్వశ్చన్. అవునండి, నిజంగా ఇలాంటి కొండ ఉంది. ఈ కొండ మీద అస్సలు కాకులు వాలవంట. అదే ప్రముఖ పుణ్యక్షేత్రం kotappakonda. ఇంతకీ ఎందుకో తెలుసా? ఈ కొండపైన శివుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆనందవల్లి అనేటువంటి ఒక గొల్లభామ ప్రతిరోజు పాలను తేనెను తీసుకుని వెళ్ళి శివుడికి నైవేద్యంగా పెడుతూ ఉండేదట. అయితే ఒక్కసారి గొల్లభామ శివుణ్ణి పాలను తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యంలో తనకి అలుపు వచ్చి తన తల మీద ఉన్నటువంటి తట్టను పాలకుండను ఒక గట్టు మీద పెట్టి పక్కనే ఉన్నటువంటి చెట్టు యొక్క పూలను కోస్తూ ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక కాకి వచ్చి పాలకుండను కింద పడేసిందట. దీంట్లో కుండలో ఉన్నటువంటి పాలన్నీ కూడా కింద పడిపోయాయి. దీంతో కోపం వచ్చినటువంటి గొల్లభామ వెంటనే ఆ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించిందట. ఆమె శాపం వ్యర్థం కాకూడదని స్వయాన శివుడు తదాస్తు అని కూడా అన్నారట. అందుకే ఇప్పటికీ kotappakonda మీద కాకులు వాలవు. మీకు ఒక విషయం తెలుసా? దీనిని త్రికూటాద్రి అని కూడా పిలుస్తారు.